మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ ప్రేమించి మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు కనుక దేవుని వాగ్దానం చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. ఎంతో ఆసక్తిగా మీరు ఈ వాగ్దానాలు ఫాలో అవుతున్నందుకు సంతోషిస్తున్నాం. అందరూ కలిసి బైబిల్ గ్రంథం తీసి యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకొని మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. మంచు ఇడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ వాక్యం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ ప్రభువు మనతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను విమోచించి ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మనం పాపంలో ఉన్నప్పుడు, శాపంలో ఉన్నప్పుడు మన కొరకు ప్రాణం పెట్టి దేవుడు మనందరినీ తన రక్త క్రయధనంతో దేవుడు విమోచించి ఉన్నాడు. మన కొరకు ప్రాణం ఇచ్చి తన యవ్వన రక్తాన్ని సిలువలో బలిగా అర్పించి మనందరికీ విమోచన కలుగు చేసిన దేవుడు ఈరోజు నీతో నాతో కూడా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎట్లాంటి కష్టంలో ఉన్నావో, నువ్వు ఎట్లాంటి శిక్షలో ఉన్నావో, నువ్వు ఎట్లాంటి వేదనకరమైన ఇబ్బందుల్లో ఉన్నావో దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, మనందరికీ విమోచన కలగజేయాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకనే నేను నిన్ను విమోచించి ఉన్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలందరూ విషయాన్ని గమనించి, దేవుడు నమ్మదగిన వాడు. మనం ఇప్పుడున్న కష్టాలలో నుండి, శ్రమల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి దేవుడు విడిపించబోతున్నాడు. మరొక కొత్త జీవితాన్ని దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. మరొక మరొక ఆశీర్వాదకరమైన దినాన్ని, మరొక ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వబోతా ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం విశ్వాసంతో నమ్మి మనందరం ముందుకు కొనసాగుదాం. ఆయన మనందరినీ ప్రేమించి ప్రాణం ప్రాణం ఇచ్చి విమోచించిన దేవుడు ఇప్పుడున్న కష్టాలలో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, వేదనలో నుండి కూడా విడిపించగలడు, విమో విమోచించగలడు. విమోచన దయచేయగల దేవుడు. కాబట్టి మనందరం విశ్వాసంతో, ప్రభువా నాకు విమోచన దయచేయి ప్రభువా, నేను తాగుడుకు బానిసైపోయినా, సిగరెట్లకి, మత్తు పదార్థాలకి, ఈ లోక సంబంధమైన పాపాలకి బానిసగా ఉన్నా, నాకు విమోచన లేదు, అని ప్రభువును గనక నువ్వు అడగగలిగితే దేవుడు ఖచ్చితంగా నీకు విడుదలనివ్వగలడు. అప్పులు బంధకాలలో ఉన్నవారికి, కుటుంబంలో సమాధానం లేని వారికి, భార్యాభర్తలు విడిపోయిన వారికి, భార్య వేధింపులకు తట్టుకోలేక వేదనలో ఉన్న భర్తలకి, భర్త కష్టపెట్టి వేదన పెట్టి కన్నీళ్ళలో ఇబ్బందుల్లో కొనసాగుతున్న అక్క చెల్లెమ్మలకు దేవుని వాగ్దానం ఈరోజు ఒక ఆదరణ ఇవ్వబోతుంది. అదేంటంటే, నేను విమోచన కలగజేస్తున్నాను, విమోచించి ఉన్నాను, విడుదల దయచేస్తున్నానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పులున్నాయా? అప్పులన్నింటినీ దేవుడు తీరవబోతా ఉన్నాడు. కుటుంబంలో సమాధానం లేదా? దేవుడు సమాధానం ఇచ్చి నీ కుటుంబంలో ఉన్న వేదన తొలగించి విమోచన దయచేయగల దేవుడు. నా ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దానం నమ్మి విశ్వాసంతో ఉదయకాల సమయంలో దేవుని వాక్యం చదివి ప్రార్థనాపూర్వకంగా మనం జీవితాన్ని ప్రారంభించినట్లయితే ఆత్మీయంగా దేవుడు నిన్ను నన్ను మనందరిని బలపరిచి ఆయన కృపలో వాడుకోగలడు, నడిపించగలడు. మరల నూతన శక్తిని, నూతన ధైర్యమును, నూతన శాంతి సమాధానమును దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన మనందరి విమోచన కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు ఇప్పుడు కూడా మనందరిని విడిపించగలడు, విమోచించగలడు. నమ్మినట్లయితే విశ్వాసంతో ప్రార్థనలో పాల్గొని ఆ వాగ్దానం పొందుకొని ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు. మా అందరి విమోచన కొరకు ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడివి అయ్యా. ఇదిగో మా జీవితాలలో ఉన్న కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, అప్పులు, నిందలు, అవమానాలలో నుండి కూడా నాయన విడుదల దయచేయగలవు, విమోచించగలవు. అయ్యా, నువ్వు విమోచన దయచేయగలిగిన గొప్ప దేవుడు కనుక మరొకసారి ఈ వాగ్దానం మా జీవితాలలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.